ఆ బస్తాలు ఏమున్నాయా? ఏ చూపి. కత్తి,
వాటిలే అంతే.
బాట్లు. రే అయ్యిందా చక్రి?
ఈతకాయలు.
ఈతకాయలు.
ఏ వావ్, ఈత పళ్ళు.
ఇట్టి రేయ్
ఏ బస్తాలు ఇంకా తీయే చింటూ.
అది
అట్టే చేతిలో పట్టుకో.
అగ్గి పెట్టా.
ఏ రే ఈత పళ్ళు కదరా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయా?
బస్తాకు ఇంకా చాలా ఉన్నాయి.
ఇంకా తీయ.
జీవాల గుమ్మ ఆడబెట్టి
ఏడ కోసుకొచ్చారా?
సౌత్ మోపూర్ అని చెప్పు.
సౌత్ మోపూరు. సౌత్ మోపూరు
వావ్,
నరుకూరు నుంచి వచ్చి సౌత్ మోపూర్లో కోసామని చెప్పు.
మా నరకూరు నుంచి వచ్చి సౌత్ మోపూరులోకి వచ్చాం.
అరే భలే ఉన్నాయరా ఈత పుల్ల. మగ్గ పెట్టాలి.
కింద పుల్లన్నీ పోతున్నాయి.
ఏం గుర్తు
రత్న పడినాయి కూడా ఏరురా.
అసలు ఏడతా ఏడతా
పండు
ఆబాయ్
రే నాకు ఒక గుర్తుండ్రా ఈత పుల్ల.
తీసుకో. ఇద్దా ఇద్దా.
అక్కి
ఇస్తున్నానా? చాలా.
ఏ అయ్యంట్రా?
లేదాడ ఫోన్ చేస్తున్నా.
ఏంది రెండు గెలలు ఇచ్చాడు. ఆ గెల మాది.